నమస్తే. ధనుస్సు రాశి వారికి నవంబర్ మంత్లో ఎలా ఉందో మనం తెలుసుకుందాం. ఇందులో ఫస్ట్ మూడు రకాల మూడు నక్షత్రాలు అంటే అవి మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ నక్షత్రాలన్నీ ధనుసు రాశిలో ఉంటాయి. మూల నక్షత్రం వాళ్ళకి 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళకి 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ ఫస్ట్ పాదం అంటే ధనుసు రాశిలో ఉంటారు. పేరు బలం ప్రకారం కనుక చూసుకుంటే ఎవరి పేర్లో అయినా అంటే మోస్ట్ పాపులర్ అని పేరు కనుక మనం తీసుకుంటే అంటే ఎక్కువ మంది పిలిచే వాళ్ళ పేరు. కొంతమంది లేడీస్ నాకు ఫోన్ చేసి అడుగుతుంటారు, ఏమండి మాది పుట్టింట్లో ఒక పేరు ఉండేది, పెళ్ళైన తర్వాత ఇంకో పేరు మార్చుకున్నామని. నేను వాళ్ళకి ఏం చెప్తానంటే ఎక్కువ మంది మిమ్మల్ని ఏ పేరుతో పిలుస్తున్నారు ఆ పేరులో ఫస్ట్ లెటర్ తీసుకోవాలి. కొంతమంది సర్టిఫికేట్లో వీర వెంకట నాగ చైతన్య సురేష్ బాబు సంథింగ్ ఉంటుంది ఇలా. అయితే ఇన్ని వీరాన వెంకట నాగ అంటే ఎక్కువ మంది మిమ్మల్ని ఏ పేరుతో పిలుస్తారు ఆ యొక్క పేరును మాత్రమే ఫస్ట్ లెటర్ని తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. అంతేగాని మీకు సర్టిఫికేట్లో రాసింది కాదు. అంటే మోస్ట్ పాపులర్ నేమ్ తో అందులో ఉన్న ఫస్ట్ పేరు లెటర్ తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. ధనుస్సు రాశి వారికి గమనించుకుంటే వీళ్ళకి అర్ధ అష్టమ శని నడుస్తూ ఉంది. ఈ రాశితో పాటు ఇంట్లో సింహరాశి వాళ్ళున్న, కుంభరాశి వాళ్ళు, మీనరాశి, మేషరాశి వాళ్ళు ఉన్న ప్రాబ్లమ్స్ చాలా చాలా అధికమయ్యి చాలా చాలా ఇబ్బందులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీటితో పాటు ఇంటి యజమానికి దశ అంతర్దశలు సరిగా లేకపోతే ఇంకా ప్రాబ్లమ్స్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. నాకు చాలా మంది కాల్స్ వచ్చాయి. అందులో ఎక్కువగా భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, సపరేషన్ రావటం, పెళ్ళయి 10 years అయిపోయింది ఇప్పుడు వాళ్ళు సపరేట్గా ఉందామని చెప్పేసి డిసైడ్ కావటం, లేదంటే అప్పటిదాకా జాబ్ చాలా చక్కగా ఉంది జాబ్లో చేంజెస్ రావటం, ఇవన్నీ చూస్తూ ఉన్నారు. బేసికల్గా ఈ టైంలో ఇంటికి సంబంధించిన వ్యవహారాలలో బంధువులతోటి సుఖాన్ని ఇచ్చే రిసోర్సెస్ సంబంధించి, లేదంటే భార్యాభర్తల మధ్య ఎక్కువ గొడవలు వచ్చే అవకాశం ఉంటుంది ఈ రాశి వాళ్ళకి. నేను ఇందాక మెన్షన్ చేసిన విధంగా ఈ రాశితో పాటు ఇంకా వేరే రాశి వాళ్ళు, సింహరాశి కానివ్వండి, మేష, మీన, కుంభరాశి వాళ్ళు ఉన్నా కానీ ఇంకా ప్రాబ్లమ్స్ అధికమయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఈ రాశి వాళ్ళకి ఈ మంత్ కనుక చూసుకుంటే మనకి ఎలా ఉంటుంది అంటే 5 రకాల ప్లానెట్స్ ఉన్నాయి. 5 రకాల ప్లానెట్స్లో ఎక్కువగా వీళ్ళకి ప్రతికూలంగా ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది. సో ఇందులో గురువు వీళ్ళకి సప్తమంలో ఉండి చాలా సపోర్ట్ ఇస్తూ ఉన్నాడు. ఈ గురువు అష్టమంకి షిఫ్ట్ అవుతుంటే జాబులో చాలా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. ఈ టైంలో మనకి లఘు గోచారం, సూక్ష్మ గోచారం ప్రకారం ఎలా ఉండబోతుంది, గురువు వల్ల రోగం, హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మేనేజ్మెంట్ పొజిషన్లు ఎవరైనా ఉన్నా కానీ మేనేజ్మెంట్ అడ్మినిస్ట్రేషన్ స్కిల్స్ చాలా వీక్గా ఉండే అవకాశం ఉంటుంది. 12వ ఇంట్లో సూర్యుడు ఉండటం వల్ల ధనఛేదం, వ్యాధార్తి, పరాభవం, అభయం అని చెప్తూ ఉంటారు. అంటే ఈ టైంలో ఏ గ్రహం కూడాను ఉన్న 5 గ్రహాలు అన్ని ప్రతికూలంగానే ఉన్నాయి. ఏ ప్రకారంగా అంటే కొన్ని గ్రహం రోగాలు తీసుకొచ్చే అవకాశం ఉంటుంది, కొన్నిటికి విపరీతంగా ధనం ఖర్చు అవకాశం ఎక్కువగా ఉంటుంది, లేదంటే ధనం రావాల్సిన ఫ్లో కట్ అయిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది, విపరీతమైన వ్యాధులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీటన్నిటికంటే కూడా పరాభవం, అవమానాలు జరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఎక్కడెక్కడైతే మీరు సేఫ్గా సెక్యూరిటీగా ఉంటారు అని అనుకున్న విషయాలన్నీ కూడా మిమ్మల్ని భంగపరిచి, అగౌరవం పరిచి, అభద్రతా భావానికి గురి చేసే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ధనుసు రాశి వాళ్ళు చాలా కేర్ఫుల్గా ఉండాలి.
ఒక రకంగా ఈ మంత్ అంతా, ఈ హోల్ ఇయర్ అంతా వీళ్ళకి చాలా ప్రొటెక్టివ్గా ఉంది గురువు. అయితే ఈ గురువు ప్రతికూలంగా ఉండటంతో కొంచెం ప్రాబ్లం అధికమయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఇది గమనించుకోవాలి. తగు పరిహారాలు చేసుకుంటే చాలా మంచిది. వీళ్ళకి ఫస్ట్ సూర్యుడు 12వ ఇంట్లో ఉండటంతో మిక్స్డ్ రిజల్ట్ ఇస్తున్నారని చెప్పుకోవాలి. ఈ టైంలో ధనుసు రాశి వాళ్ళకి స్థాన నాశనం, స్వస్థాన నాశనం చైవ బంధు రోగ వ్యయ ధన వ్యయ ప్రాణ పర్యంతమాపత్తిం అవమానం వ్యయకే రవి అని మనకి సంస్కృతంలో చెప్తూ ఉంటారు. ఈ ప్రకారం కనుక చూసుకుంటే ఇది చాలా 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 ఇంపార్టెంట్ అండి. సూర్యుడు 12వ స్థానంలో ఉండకూడదు. ఉంటే మీకు అందులోనూ అది అహంకారము, ఈ ప్రకారంగా ఏదైనా కనుక జాబ్ చేస్తే జాబ్లో ప్రాబ్లం వస్తుంది, జాబ్ పోయే అవకాశం కూడా ఉంటుంది. చాలా హంబుల్గా ఉండాలి. You surrender everything to the divine. చాలా హంబుల్గా ఉండాలి, ఆధ్యాత్మికంగా ఉండాలి. ఇలా డౌన్ టు ఎర్త్ ఉంటేనే మీకు ఈ మంత్ చాలా బాగుంటుంది. ఎక్కడైనా కనుక మీరు ఈగోగా తీసుకొని పర్సనల్ అహంకారం పెట్టుకుంటే జాబ్ పోయే అవకాశం కూడా చాలా మందికి ఉంటుంది. మనకి ఈ టైంలో పదవి నష్టం జరిగే అవకాశం చూపిస్తుంది, బంధువులకు రోగాలు వచ్చే అవకాశం ఉంటుంది, ధన వ్యయం జరుగుతుంది, ప్రాణం పోయే అంతగా ఇబ్బందులు ఉంటాయి, విషపూరితమైన జ్వరాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎంత అవకాశం ఉంటుంది ఈ టైంలో. జనరల్గా if I'm not wrong రాసి పెట్టుకోండి, రాసి వాళ్ళకి 10 మందిని శాంపిల్గా తీసుకోండి, ఒక రీసెర్చ్ లాగా చేయండి. ఖచ్చితంగా అందులో 6 7గురికి మీకు జాబుల హై లెవెల్ సీరియస్, ఒకరికిద్దరు జాబులపై అవకాశం కూడా ఉంటుంది. కుజుడు అగైన్ 12వ స్థానంలో ఉండటంతో ఇది అంత మంచి పొజిషన్ కాదు, ఇది కూడా చాలా టఫ్ అయిన పొజిషన్. ఈ రెండు క్రూర గ్రహాలు 12వ స్థానంలో ఉండటంతో చాలా ఇబ్బందులు గురవుతారు. మార్స్ 12వ స్థానంలో ఉంటే ప్రవాస వ్యాధి పీడాంచ బంధువైర ధనక్షయం దేహ పీడాంచ సంచారం ద్వాదశికే కుజ అని మనకి సంస్కృతంలో చెప్తారు. ఈ టైంలో రోగాల వల్ల బాధలు, బంధువులతో ద్వేషము, ధననాశనము, శరీరానికి విపరీతమైన ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది అని చెప్తూ ఉంటారు. అంతేకాకుండా మనీ మ్యాటర్స్లో సక్సెస్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది, ధన ప్రవాహం ఉంటుంది. అయితే ఫస్ట్ 3 గ్రహాలు కొంచెం మనకి ఇబ్బంది పెడుతున్నా శుక్రుడు 11వ స్థానంలో ఉండటంతో ఈ రాశి వాళ్ళకి చాలా హెల్ప్ చేస్తూ ఉన్నాడు. వెన్నుముకలాగా శుక్రుడు నిలబడుతూ ఉన్నాడు కాబట్టి శుక్రుడు 11వ స్థానంలో ఉంటే పుష్టిం కాంతిం తథా ఇష్టకార్య సాధనం క్షీరాన్న భోజనం కుర్యా శుక్రే ఏకాదశ ఫలం అని చెప్తారు. అంటే ఈ టైంలో శారీరకంగా చాలా కాంతివంతంగా ఉంటారు, పుష్టిగా ఉంటారు, ఇష్టమైన కార్యక్రమాలన్నింటిలో చాలా చక్కగా పార్టిసిపేట్ చేస్తారు, ధన ప్రవాహం ఉంటుంది, మంచి మంచి భోజనం చేసి ఓవరాల్గా చాలా బాగుంటుంది. పిల్లల విషయంలో కొంచెం జాగ్రత్తగా అవసరం ఎంతైనా ముఖ్యం. మనం ఓవరాల్గా చూసుకుంటే ఈ పర్సంటేజ్లో మీకు ఒక 60% ప్రతికూలంగా ఉంది, ఒక 35-40% మాత్రమే అనుకూలంగా ఉంది. కొంచెం చూసుకొని జాగ్రత్తగా వెళ్ళాల్సిన టైం అని గమనించుకోండి. ఇందులో నక్షత్రం వైజ్ మనం చూసుకుంటే మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ. మూలా నక్షత్రం వాళ్ళకి పాజిటివ్ శాంగిట్లో చూసుకుంటే క్షేమంగా ఉంటారు, సౌఖ్యంగా ఉంటారు, ఫారిన్ రిలేటెడ్ వ్యవహారాలు వెళ్ళటానికి అనుకూలంగా ఉంటుంది, లాభప్రదంగా ఉంటుంది. ప్రాబ్లం ఎక్కడ ఉంటుందంటే వీళ్ళకి మృత్యుభయము, తర్వాత నాశనము, ఈ రెండు చూపిస్తుంది. అందులోని డిసెంబర్ కొంచెం ఎండ్లో, డిసెంబర్ ఫస్ట్ వీక్లో లేదంటే నవంబర్ ఎండ్లో కొంచెం ప్రాబ్లమాటిక్ ఉండే అవకాశం ఉంటుంది. పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళకి అగైన్ వీళ్ళకి క్షేమంగా ఉంటారు, లాభప్రదంగా ఉంటుంది, ఫారిన్ రిలేటెడ్ బెనిఫిట్స్ అంతా చూపిస్తూ ఉంటుంది. అయితే సౌఖ్యంగా కూడా ఉంటారు. ఒక రకంగా పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళు ఒక మంచి పొజిషన్లో ఉంటారు. వీళ్ళకి అంత నక్షత్రం ప్రకారం చూస్తే అంత పెద్ద ఎఫెక్ట్ అయితే నెగిటివ్గా ఉండటం లేదు. ఒక హెల్త్ కాంప్లికేషన్స్ మాత్రం చూసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి హెల్త్ కాంప్లికేషన్స్ ఒక్కటే విషయం మాత్రం కేర్ఫుల్గా ఉంటే మిగతా అన్ని విషయాలు చాలా బాగుంది. ఈ టైంలో బట్టలు కొనడానికి బాగుంటుంది, క్షేమంగా ఉంటారు, సౌఖ్యంగా ఉంటారు. ఫారిన్ రిలేటెడ్ ఇన్కమ్ అంతా వచ్చి చాలా లాభప్రదంగా ఉంటుందని మీరు గమనించుకోవాలి. ఇది మీరు మూలా పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళకి. వీటితో పాటు దక్షిణ కాళీ అమ్మవారి యొక్క మంత్రజపం చేయించుకోవడం చాలా ఇంపార్టెంట్. శని పాశుపత అభిషేకం ఉంటుంది, ఇది చేయించుకోవడం చాలా ఇంపార్టెంట్. వీటితో పాటు ధన ప్రవాహం రావడానికి కుబేర పాశుపతమ లేదంటే స్వర్ణలక్ష్మి విశేష హోమం అని ఉంటుంది. Business people, mid level executives, <clears throat> multi sources of income రావాలి అంటే అసలు మాకు ఇన్కమ్ సోర్సే లేదనుకున్న వాళ్ళు చేసుకోవచ్చు. హెల్త్ బాగలేని వాళ్ళకి అమృత మృత్యుంజయ హోమము లేదా పాశుపత అభిషేకం చేయించుకుంటే చాలా పవర్ఫుల్గా ఉంటుంది. ఇలా భార్యాభర్తల మధ్య అన్యోన్యంగా ఉండటానికి అన్యోన్య దాంపత్య పాశుపత అభిషేకం, ఇలా ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ చక్కటి పరిహారాలు మనకి వేదాలలోనూ పురాణాలలోనూ ఎన్నో స్తోత్ర రూపాలు అందించారు. అవి తెలుసుకోండి, చక్కగా అవి చేసుకుంటూ ఉంటే హ్యాపీగా ఉంటుంది. సో ఈ రాశి వాళ్ళు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నా ఇంకా ఇన్ డీటెయిల్డ్గా మీ యొక్క జాతకం తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ ద్వారా నన్ను కనెక్ట్ అవ్వండి. అందులో మీకు కన్సల్టేషన్లో ఎలాంటి రెమెడీస్ చేస్తే మీకు అప్రాప్రియేట్గా బాగుంటుంది, చాలా తక్కువ టైంలో ఎక్కువ కాంప్లికేటెడ్ లేకుండా కొన్ని మీరు చేసుకునేవి, కొన్ని మీరు చేయలేనివి బ్రాహ్మణుల చేత చేయించుకోవాల్సినవి అవన్నీ సజెస్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ రాశి వాళ్ళకి అర్ధాష్టమ శని నడుస్తున్న ఇది కార్తీక మాసం కాబట్టి ఈ టైంలో గనక మీరు కొంచెం టైము మనకి ఆధ్యాత్మికకి లేక పూజలకి కనుక టైం కేటాయించగలిగితే, కొంచెం డబ్బులు కూడా బడ్జెట్ కేటాయించగలిగితే మీ యొక్క ఉన్న బాధలన్నీ పోయేసి మీ జీవితం 10 రెట్లు ఎదగటానికి ఎంతో అవకాశంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు ఎన్ని బాధలు ఉన్నా కానీ పదింతలు ఎదగాలని చెప్పేసి, మీకు అష్టైశ్వర్యాలు కలగాలని, భోగభాగ్యాలు కలగాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. నమస్తే.